జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. ఇంతవరకు మనం చెప్పుకుంటున్న రామాయణంలో యాభై ఎనిమిది సర్గలు పూర్తయ్యాయి. ఇక ఇప్పుడు యాభై తొమ్మిదో సర్గ గురించి చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
యాభై తొమ్మిదో సర్గలో ఏం జరిగిందో తెలుసుకుందాం ఇక. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హనుమంతుడు లంకలో తాను ఏమి చేశాడో అక్కడ చేసిన పనులన్నీ కూడా జరిగిన విషయాల గురించి అన్నీ విడమరిచి జాంబవంతుడికి, అంగదుడికి, మిగిలిన వానరాలన్నిటికీ కూడా చెప్పి ఇంకా ఇలా చెప్పసాగారట. సీతాదేవి మహాపతివ్రత. ఆమె పాతివ్రత్య మహత్వ చేత రాముడు ప్రయత్నం సఫలం అవుతుందని నా నమ్మకం. కానీ రాక్షసరాజు మాత్రము అదే రావణుడు సామాన్యుడు కాదు, మహాబలుడు. అతడికి కోపం వస్తే ఎవరినీ లెక్క చెయ్యడు. తన తపోబలంతో ముల్లోకాలను కూడా నాశనం చేయగల సమర్థుడు. రావణుడు సీతను తీసుకుని వెళ్ళేటప్పుడు ఆమె శరీరాన్ని తాకాడు. కానీ రావణుడు భస్మం కాకపోవడానికి కారణం అతడు చేసిన తపస్సు ఫలితమే. మరొకడు అయితే సీత పాతివ్రత్య మహిమకు భస్మం కాక తప్పదు.
సీతకు కోపం వస్తే తన పాతివ్రత్య మహిమతో ఏమైనా చేయగలదు అని హనుమంతుడు చెప్పాడుట. ఇప్పుడు ఇది పరిస్థితి. మనం ఇప్పుడు ఏమి చెయ్యాలి? మనం అందరం లంకకి పోయి సీతను తీసుకొని వచ్చి రాముడికి అప్పగించడమా? ఎందుకంటే రావణుడిని సైన్యముతో సహా నాశనం చేయడానికి నేను ఒక్కడినే చాలు. నాకు రావణుడి సైన్యము యొక్క ఆనుపానులన్నీ కూడా బాగా తెలుసు. నాకు తోడు మీరందరూ కూడా ఉన్నారు. మీరందరూ బలవంతులు, అస్త్రములను శస్త్రములను ఉపయోగించడంలో నిపుణులు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. అస్త్రము అంటే మంత్రభూతముగా ప్రయోగించేది, శస్త్రము అంటే ఒక బాణము, అంటే ఎటువంటి మంత్రము లేకుండా ఉత్తి శస్త్రం, ఒక కత్తి కానీ గద కానీ ప్రయోగించడాన్ని శస్త్రమని, అలా కాకుండా ఒక మంత్రంతో దానిని ప్రయోగించేది అస్త్రమని అంటారు. అది ఏదైనా అయి ఉండొచ్చు, దాని మీద మంత్రప్రయోగం చేసి చేసేది అస్త్రము. ఇక మీరందరూ నాతో ఉంటే ఇక చెప్పేదేముంది? క్షణాల్లో రావణుడిని, రావణుడి సోదరులను, రావణుని పుత్రులను, అతని సమస్త సైన్యాన్ని కూడా సంహరించవచ్చు. ఇంద్రజిత్తుచే ప్రయోగించబడే బ్రహ్మాస్త్రము, ఇంద్రాస్త్రము, రౌద్రాస్త్రము, వాయవ్యాస్త్రము, వారుణాస్త్రము, ఇంకా రకరకాల అస్త్రాలను నేను దూదిపింజల మాదిరి ఎగరగొట్టగలను. రాక్షసులందరినీ కూడా చంపగలను. నా పరాక్రమంతో రావణుడిని బంధించగలను. నేను కురిపించే రాళ్ల వర్షానికి దేవతలే భయపడతారు. ఇక ఆ రాక్షసులు ఒక లెక్క. నా దాగా ఎందుకు? ఈ జాంబవంతుడు చాలు రాక్షసులందరినీ తుదముట్టించడానికి. అంత దాగా ఎందుకు? మన యువరాజు అంగదుడు చాలు సకల రాక్షస నాయకులను సంహరించడానికి. మన పనసుడు నీరుడు తలుచుకుంటే మందర పర్వతమును కూడా బద్దలు కొడతారు. ఇక వారి ముందు ఈ రాక్షసులు ఎంత? దేవతలు కానీ, అసురులు కానీ, గంధర్వులు, యక్షులు కానీ, పన్నగులు కానీ మన మైందునకు ద్వివిధునకు ఎదురు నిలిచి పోరాడగలరా? వారే పోరాడలేనప్పుడు ఈ రాక్షసాధములు ఎంత? ఎందుకంటే ఈ మైందవుడు ద్వివిదుడు బ్రహ్మదేవుడి వరము చేత అమృతమును సేవించారు. వీరికి ఎక్కడా అపజయము అనే మాటే లేదు. పైగా వీరికి ఎవరి చేతిలోనూ చావు రాదని బ్రహ్మదేవుడు వరం కూడా ఇచ్చాడు. బ్రహ్మదేవుడికి ఇచ్చిన వరంతో గర్వించి వీరు దేవతలను జయించి వారి వద్ద ఉన్న అమృతాన్ని తాగారు. అందువల్ల వీరు అజేయులు. కాబట్టి ఈ మైందవుడు ద్వివిదుడు కోపిస్తే లంకానగరము సర్వము నాశనమైపోతుంది. ఇప్పటికే నేను లంకానగరమును అగ్నికి ఆహుతి చేసి మన వానరుల పరాక్రమము లంకావాసులకు తెలియజేశాను. అంతేకాదు, నేను లంకలో రామలక్ష్మణుల యొక్క, మన రాజు సుగ్రీవుని యొక్క బల పరాక్రమముల గురించి రావణుడికి తెలియజేశాను.
ఇక అశోకవనంలో ఉన్న సీతాదేవి సదా రామనామస్మరణ చేస్తూ ఉందే కానీ రావణుని పేరు ఒక్కసారి కూడా తలవడం లేదు. మన రాముని భార్య సీత లంకలో బంధింపబడి ఉంది. ఆమె ఎప్పుడూ రాముని మనసులో స్మరిస్తూ ఉంది. సీత నిరంతరము శోకిస్తూ ఉంది. అటువంటి సీతను రాక్షస స్త్రీలు నిరంతరము భయపెడుతున్నారు, చంపుతామని బెదిరిస్తున్నారు. రావణుడు ఆమెకు రెండు నెలల గడువు ఇచ్చాడు. వారి బాధలు తాళలేక ఇక సీతాదేవి ప్రాణత్యాగానికి సిద్ధమైంది. అది నేను కళ్ళారా చూశాను. ఆమెకు నేను కిష్కింధలో జరిగిన విషయములన్నీ విపులంగా చెప్పాను. మేమందరము కూడా ఆమె కోసం నిరంతరము బాధపడుతున్నాము అని తెలియజేశాను. నా మాటలతో సీతాదేవికి కొంత ఊరట కలగజేశాను. అసలు మనమంతా ఎందుకు, సీతకు కనుక కోపం వస్తే రావణుడిని ఈ పాటికి భస్మం చేసి ఉండేది, కానీ అలా చెయ్యలేదు. కారణం, ఆమెకు రాముని మీద అచంచలమైన భక్తి విశ్వాసము కలిగి ఉన్నాయి. సీతను అపహరించగానే రావణుడు సగం చచ్చాడు. ఇప్పుడు రాముడు రావణుడిని చంపడం కేవలం నిమిత్త మాత్రమే. కాబట్టి మనమంతా కలిసి సీతను రావణుడి చెర నుండి విడిపించుటకు తగిన ప్రయత్నం చేయాలి అని హనుమంతుడు ఈ విధముగా చెబుతూ తన సుదీర్ఘమైన ప్రసంగాన్ని ముగించారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. ఈ రామాయణం ప్రతిరోజు వినేవారందరికీ కూడా చిన్న మనవి. ఈ వీడియో విన్నాక జై శ్రీరామ్, జై హనుమాన్ అనే ఒక కామెంట్ చేస్తూ ఈ వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేయగలరని మనవి. ఇక ఇంతటితో సమాప్తము. ఇక అరవై సర్గలో కలుద్దాము. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు.